పోటీ పడేటోళ్ళని పోనీయాలే, మనం వాళ్ళతో పోటీ పడాలి.
నాడు కామ్రేడు, నేడు వకీలు.
జోహార్, జోహార్, జోహార్.
జోహార్, జోహార్.
జోహార్, జోహార్.
అక్షరాలు నేర్చిన
జోహార్ ప్రకృతి కవి అందెశ్రీ. జోహార్ ప్రజా కవి అందెశ్రీ.
జోహార్, జోహార్.
జోహార్ అందెశ్రీ గారికి.
జోహార్, జోహార్.
జోహార్ అందెశ్రీ గారికి.
తెలంగాణ ఉద్యమంలో
ప్రజా కవి అందెశ్రీ.
జోహార్, జోహార్.
జోహార్ ప్రకృతి కవి అందెశ్రీ.
తెలంగాణ ఉద్యమమే కాకుండా దళిత ఉద్యమాలలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రేపు మరి లాంఛనప్రాయంగా ప్రభుత్వం తరఫున మరి అంత్యక్రియలు జరగనున్నాయి. వీలైనంత మంది మనం ఇక్కడ నుంచి కూడా పోయి మరి అందెశ్రీ గారి అంతిమయాత్రలో పాల్గొన్న జేఏసీ మరియు జనజాగృతి కళా సమితి, వివిధ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ సంతాప సభ జరగడం మరి మనందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. మరి పిలవగానే మీ యొక్క అమూల్యమైనటువంటి సమయాన్ని ఇచ్చేసి ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలందరూ కూడా ప్రత్యేక కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రజాకవి మన హుస్నాబాద్ గద్దర్ గడిపె బాలన్న గారు ఒక పాట పాడవలసిందిగా ఆహ్వానిస్తున్నారు.
మాయమైపోతివా అన్నా, అందె ఎల్లన్నా, మాకు దూరమైతివన్నా, అందె ఎల్లన్నా. మాయమైపోతివా అన్నా, అందె ఎల్లన్నా, మాకు దూరమైతివన్నా, అందె ఎల్లన్నా. అష్ట కష్టాలతో అక్షరాలను నేర్చి, అష్ట కష్టాలతో అక్షరాలను నేర్చి,
అష్ట కష్టాలతో అక్షరాలను నేర్చి,
అద్భుతమైనట్టి పాటలెన్నో రాసి,
అద్భుతమైనట్టి పాటలెన్నో,
అద్భుతమైనట్టి పాటలెన్నో రాసి,
అద్భుతమైనట్టి పాటలెన్నో రాసి,
అందరికీ ఈ రోజు దూరమైపోతివా, మాయమైపోతివా అన్నా, అందె ఎల్లన్నా. మా